ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. భారతదేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి ఫిన్లాండ్ తన మద్దతును ప్రకటించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ పేరును సిఫార్సు చేశారు. భారతీయ రైల్వే ప్రయాణికులకు మొట్టమొదటిసారిగా ట్రైన్లో ఏటీఎం సేవలను ప్రారంభించింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో మతం ఆధారంగా సీట్లను కేటాయించాలనే ప్రతిపాదనలను భారతదేశంతో సహా జీ ఫోర్ దేశాలు వ్యతిరేకించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడున ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. భారత్ యూరోపియన్ దేశాలు సైబర్ సెక్యూరిటీ రంగంలో భాగస్వామ్యాన్ని పునరుద్ఘాటించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్తో ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఉక్రెయిన్ సమస్యతో పాటు పలు ప్రాంతీయ, ప్రపంచ అంశాలపై ఇరువురు తమ అభిప్రాయాలను పంచుకున్నామని సామాజిక మాధ్యమంలో నరేంద్ర మోదీ పేర్కొన్నారు. డిజిటలైజేషన్ వంటి రంగంలో రెండు దేశాల మధ్య కొనసాగుతున్న సహకారాన్ని ఇరువురు సమీక్షించామని తెలిపారు. క్వాంటం సాంకేతికత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ రంగాలతో సహా భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇరు పక్షాలు పునరుద్ఘాటించాయని వెల్లడించారు. యూరోపియన్ యూనియన్లో ఫిన్లాండ్ ఒక ముఖ్యమైన భాగస్వామి దేశం కాగా, భారత్ యూరోపియన్ యూనియన్ సంబంధాల బలోపేతం చేయడంతో పాటు పరస్పర స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి ఫిన్లాండ్ అధ్యక్షుడు ఆ దేశ మద్దతును ప్రకటించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ పేరును సిఫార్సు చేశారు. జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టులో రెండవ అత్యంత సీనియర్ న్యాయమూర్తి కావడంతో ఆయన పేరును కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖకు ప్రతిపాదించారు. ప్రస్తుత సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా పదవీకాలం వచ్చే నెల పదమూడవ తేదీన ముగియనుంది. దీంతో మే పద్నాలుగవ తేదీన జస్టిస్ బీఆర్ గవాయ్ భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టి ఆరు నెలల పాటు ఆ పదవిలో కొనసాగుతారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో చేపట్టబోతున్న సంస్కరణలలో మతం ఆధారంగా సీట్లను కేటాయించాలనే ప్రతిపాదనలను భారతదేశంతో సహా జీ ఫోర్ దేశాలు వ్యతిరేకించాయి. భారతదేశ శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ ఈరోజు ఐక్యరాజ్యసమితి ప్రధాన కార్యాలయంలో జరిగిన అంతర ప్రభుత్వ చర్చల సమావేశంలో మాట్లాడుతూ, కౌన్సిల్ను సంస్కరించడంలో మతపరమైన ప్రామాణికత ఆధారంగా కొత్తగా సీట్లను పెంచాలనే ప్రతిపాదనలు యుఎన్ సంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నాయన్నారు. బ్రెజిల్, జర్మనీ, జపాన్, భారతదేశాలతో కూడిన జీ ఫోర్ కూటమి కౌన్సిల్ సభ్యత్వానికి ప్రాంతీయ ప్రాతినిధ్యం మాత్రమే ఆధారంగా పరిగణించాలని ఆయన పేర్కొంటూ,
Including those of L sixty-nine and the Common African Position. Adding only non-permanent members would hardly change the power dynamics in the Council and thus likely further the power of the permanent members.
The G four would like to underscore that regional representation is an accepted practice that has stood the test of time in the U N. Regional representation is as valid as the I G N itself, as both were instituted by the same resolution, sixty-two slash five five seven. Proposals to introduce new parameters, such as religious affiliation, run counter to established U N practice and add considerable complexity to an already difficult discussion.
Bharatiya railway ప్రయాణికులకు రైల్లో మొట్టమొదటిసారిగా ఏటీఎం సేవలను ప్రారంభించింది. సెంట్రల్ రైల్వే ముంబై మన్మాడ్ పంచవటి ఎక్స్ప్రెస్లో ఏటీఎంను ప్రవేశపెట్టింది. రైలు కదులుతున్నప్పుడు ఒక ప్రయాణికుడు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఏటీఎంను వినియోగిస్తున్న వీడియోను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమంలో పంచుకున్నారు. సాంకేతిక సాధ్యాసాధ్యాలను పరిశీలించిన అనంతరం ఈ సౌకర్యాన్ని ఇతర రైళ్లకు కూడా విస్తరిస్తామని సెంట్రల్ రైల్వే సిపిఆర్ఓ స్వప్నిల్ నీలా తెలియజేశారు. స్వచ్ఛ భారత్ ద్వారా పరిశుభ్రమైన వాతావరణాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో పదిహేను రోజుల పాటు జరిగే స్వచ్ఛత పక్వాడా రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈరోజు ప్రారంభించింది. ఈ సందర్భంగా పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యదర్శి ఉమాంగ్ నారులా ఈరోజు అధికారులతో స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. వ్యక్తిగత, వృత్తిపరమైన ప్రదేశాలలో పరిశుభ్రత పాటించాలని కోరారు. పర్యావరణాన్ని పచ్చగా ఉంచడానికి మొక్కలు నాటాలని ఈ సందర్భంగా అధికారులకు సూచించారు. దేశవ్యాప్తంగా ఉన్న పాఠశాలలకు సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమాన్ని విస్తరించడానికి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖతో కలిసి పనిచేస్తున్నామని విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తెలిపారు. రహదారి భద్రతా అంశంపై ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన సమావేశానికి కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో కలిసి ఆయన అధ్యక్షత వహించారు. పాఠశాల విద్యా వ్యవస్థ ద్వారా భద్రతా సంస్కృతిని ప్రోత్సహించడంతో పాటు బాధ్యతాయుతమైన డ్రైవింగ్ నియమావళిపై పౌరుల భాగస్వామ్యాన్ని ప్రారంభించడం ద్వారా రోడ్డు భద్రతా చర్యలపై అవగాహన పెరుగుతుందని ఈ సందర్భంగా ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారతదేశంలో రైలు ప్రయాణం మొదలై నేటితో నూట డెబ్బై రెండు సంవత్సరాలు పూర్తయింది. పద్దెనిమిది వందల యాభై మూడు ఏప్రిల్ పదహారున బోరిబందర్ నుండి మహారాష్ట్రలోని తానే వరకు తొలిసారిగా రైలు ప్రయాణించింది. ఈ చారిత్రాత్మక క్షణాన్ని గుర్తు చేసుకుంటూ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ భారతీయ రైల్వేల ఆవిర్భావం దేశ చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజును ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించామని తెలిపారు. ఈ తొలి ప్రయాణంలో నాలుగు వందల మంది పద్నాలుగు కోచ్ల్లో ప్రయాణించారని వెల్లడించారు. కాగా భారతీయ రైల్వే మొదటి ప్రయాణం నుంచి దేశానికి సేవ చేయాలనే అంకితభావంతో పనిచేస్తున్నాయని రైల్వే మంత్రి పేర్కొన్నారు. గుజరాత్లోని లోథాల్ వద్ద ఉన్న నేషనల్ మ్యారిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ను ఈరోజు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ సందర్శించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ నేషనల్ మ్యారిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ పనులు మొదటి దశ ఈ సంవత్సరం పూర్తవుతాయని చెప్పారు. ప్రసిద్ధ లోథాల్ ప్రదేశాన్ని సందర్శించే అవకాశం లభించిందని, ప్రజలు మన వారసత్వంపై ఆసక్తి చూపుతుండడం శుభపరిణామమన్నారు.
నేషనల్ మ్యారిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ మన దేశ వారసత్వం, చరిత్ర, సంస్కృతికి నిదర్శనమని ఆయన కొనియాడారు. సముద్ర విధానం మన విదేశాంగ విధానంలో చాలా ముఖ్యమని, యువతరం కోసం చేపట్టిన ఈ ప్రాజెక్టు పూర్తయితే మన సముద్ర సామర్థ్యం ఇంకా పెరుగుతుందని జైశంకర్ మాట్లాడుతూ,
दुनिया के साथ एंगेज करने में बहुत उत्साह है। अब ये डिजिटल इरा है, स्मार्टफोन का युग है, तो लोग बहुत कनेक्टेड हैं, खासकर जो युवा पीढ़ी जो है, और हमारी खुद जो है मैरीटाइम क्षमताएं जो हैं वो बढ़ रही हैं। तो मुझे लगता है कि ये एक किस्म से समय के लिए बहुत फिट है कि ऐसे म्यूजियम इस समय बने, और मैं जो है शुभकामनाएं देता हूँ। मुझे पूरा विश्वास है बहुत अच्छा बनेगा।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఐదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి మూడు వందల తొమ్మిది పాయింట్ల లాభంతో డెబ్బై ఏడు వేల నలభై నాలుగు వద్ద ముగిసింది. నిఫ్టీ నూట పంతొమ్మిది పాయింట్ల లాభంతో ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కం విలువ ఎనభై ఐదు పాయింట్ ఆరు ఏడుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై ఐదు డాలర్ల వద్ద కొనసాగుతోంది. బంగారం ఔన్స్ ధర మూడు వేల మూడు వందల పదిహేడు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. దేశంలో ప్రతి పేదవాడికి ఆరోగ్య సంరక్షణ అందించడం ప్రభుత్వ ప్రాధాన్యతని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా స్పష్టం చేశారు. ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో జరిగిన All India Institute of Medical Sciences ఐదవ స్నాతకోత్సవంలో ఈరోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో కలిసి కేంద్ర మంత్రి వివిధ ఆరోగ్య సంరక్షణ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలో ఒకే ఒక ఎయిమ్స్ ఉండేదని, నేడు దేశవ్యాప్తంగా ఇరవై రెండు ఎయిమ్స్ సంస్థలు పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ఢిల్లీ వేదికగా ఈరోజు రాజస్థాన్ రాయల్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య మ్యాచ్ జరుగుతోంది. తొలుత టాస్ గెలిచి రాజస్థాన్ రాయల్స్ ఫీల్డింగ్ ఎంచుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ పన్నెండు ఓవర్లు పూర్తయ్యేసరికి రెండు వికెట్లు నష్టపోయి తొంభై రెండు పరుగులు చేసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశంతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి ఫిన్లాండ్ తన మద్దతును ప్రకటించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బీఆర్ గవాయ్ పేరును సిఫార్సు చేశారు. భారతీయ రైల్వే ప్రయాణికులకు ట్రైన్లో మొట్టమొదటిసారిగా ఏటీఎం సేవలను ఈరోజు ప్రారంభించింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో మతం ఆధారంగా సీట్లను కేటాయించాలనే ప్రతిపాదనలను భారతదేశంతో సహా జీ ఫోర్ దేశాలు వ్యతిరేకించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఒకటవ సంచిక ఈ నెల ఇరవై ఏడున ప్రసారమవుతుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.